మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన Telugu channel T P N Telugu twenty ఫోర్కు స్వాగతం.
Welcome to T P N news channel. వివిధ పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలోకి భారీగా చేరికలు. మంత్రి సీతక్క ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన కాంగ్రెస్ పార్టీ ములుగు జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్, తెలంగాణ రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శి దనసరి సూర్య, మంగపేట మండలం తిమ్మంపేట, బచ్చంపేట రిపీట్ బుచ్చంపేట, చేరుపల్లి, బాలన్నగూడెం గ్రామాల నుండి సుమారుగా రెండు వందల మందికి పైగా చేరికలు. కాంగ్రెస్ పార్టీని నమ్మి పార్టీలోకి వస్తున్న వివిధ పార్టీల నాయకులకు అందరికీ అండగా సీతక్క ఉంటారు.
నూతనంగా పార్టీలోకి వచ్చిన వారందరికీ ఆహ్వానం పలికిన అశోక్ మరియు సూర్య. మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి బలరాం నాయక్ గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలి. రాహుల్ గాంధీ ప్రధాని అవడమే మన అందరి లక్ష్యంగా పనిచేయాలని ఆదేశించిన అశోక్ మరియు సూర్య. మంగపేట గ్రామం నందు మండల ఇన్ఛార్జీలు మరియు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇరసవడ్ల వెంకన్న, పూజారి సురేందర్ మరియు మండల అధ్యక్షులు మైలా జయరాం రెడ్డి ఆధ్వర్యంలో మండల విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయగా, అట్టి సమావేశానికి ముఖ్య అతిథులుగా ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పైడాకుల అశోక్ మరియు తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి దనసరి సూర్య విచ్చేసి తిమ్మంపేట, బుచ్చంపేట, బాలన్నగూడెం మరియు చెరుపల్లి గ్రామాల నుండి వివిధ పార్టీల నుండి సుమారుగా రెండు వందల మందికి పైగా కాంగ్రెస్ పార్టీలో చేరగా అశోక్ మరియు సూర్య వారికి కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా అశోక్ మరియు సూర్య మాట్లాడుతూ నూతనంగా కాంగ్రెస్ పార్టీలోకి విచ్చేసిన వారందరికీ స్వాగతం తెలుపుతూ ప్రతి ఒక్కరికి అండగా సీతక్క ఉన్నారని, అందరూ ఐకమత్యంగా ఉండి కాంగ్రెస్ పార్టీ మహబూబాబాద్ ఎంపీ అభ్యర్థి గెలుపు కోసం కృషి చేసి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని అన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ అంటేనే త్యాగాల పార్టీ, భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, భారతావని సంకెళ్లు తెంచి భరతమాత నుదిట సింధూరం దిద్దిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. అటువంటి కాంగ్రెస్ పార్టీ కొందరు నాయకులు విమర్శించడం సిగ్గుచేటని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఆర్థిక సంస్కరణలు, పంచవర్ష ప్రణాళికలు, ప్రాజెక్టులు, రాజభరణాలు తొలగింపు, బ్యాంకింగ్ వ్యవస్థ, భూ సంస్కరణల చట్టం, పేదలకు భూముల పంపిణీ, వ్యవసాయ అభివృద్ధి, భారీ మధ్య తరహా పరిశ్రమలను నెలకొల్పడం, ఇందిరమ్మ ఇండ్లు, రాజీవ్ ఆరోగ్యశ్రీ, రైతులకు ఉచిత విద్యుత్, లక్ష రూపాయల పంట రుణమాఫీ, ఆహార భద్రత చట్టం, అటవీ హక్కుల చట్టం, ఇందిరా క్రాంతి పథకం, డ్వాక్రా రుణాలు, పేద ప్రజల అభివృద్ధి కొరకు ఎన్నో అత్యుత్తమ పథకాలు రూపొందించిన అత్యుత్తమ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. ఇప్పుడు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నిత్యావసర సరుకుల ధరలు పెంచి, ఇంధనం ధర పెంచి, జీఎస్టీ ద్వారా పేదల నడ్డి విరుస్తూ ఆదాని, అంబానీ లాంటి కార్పొరేట్ వ్యక్తుల చేతిలో దేశం యొక్క భవితవ్యాన్ని తాకట్టు పెట్టారని అన్నారు. మతం పేరుతో విద్వేషాలను రెచ్చగొడుతూ కావాలని మతం పేరిట మారణ హోమం చేస్తూ భారతదేశ భవిష్యత్తును నాశనం చేస్తున్నారని అన్నారు. ప్రతి ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాని గద్దెనెక్కిన బీజేపీ పార్టీ ప్రధాని అయ్యి పదేండ్లు కావస్తున్నా ఇంతవరకు ప్రతి ఏటా ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వకుండా దేశం యొక్క భవిష్యత్తును నాశనం చేస్తున్నారని అన్నారు. తాతల దగ్గర నుండి ధనిక కుటుంబమైన రాహుల్ గాంధీ కుటుంబం ప్రజాసేవ కొరకు వారి డబ్బును పెట్టారు తప్ప ఇప్పటి వరకు సొంత ఇల్లు కూడా లేని వ్యక్తి రాహుల్ గాంధీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర వికలాంగుల చైర్మన్ ముత్తినేని వీరయ్య, మాజీ జెడ్పీటీసీ కోట మల్లికార్జున్, మంగపేట మండల రాష్ట్ర జిల్లా మండల గ్రామాల నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు, యూత్ నాయకులు అందరూ పాల్గొన్నారు.
ఇప్పుడు కంపల్సరీ మనకు ప్రభుత్వం వచ్చింది, అధికారంలో ఉన్నాము, మినిస్ట్రీ కూడా మన చేతిలో ఉంది కాబట్టి దాదాపు ఈ రెండు మూడు నెలల్లోనే ఒక వందల కోట్ల వర్కులు తీసుకొని వచ్చారు. దాదాపు రాగానే ప్రతి ఒక్క ఊరికి రెండు మూడు సీసీ రోడ్లు చేసుకుంటూనే వచ్చారు. మళ్ళా అధ్యక్షులు గారు కరెక్టా కదా? మీకు వచ్చే సంవత్సరం నాటికి ఇల్లులైనా కూడా ఫస్ట్ దఫాలో ఎవరికైతే పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో అర్హులందరికీ తప్పకుండా ఇల్లులు వస్తాయి. ఎందుకంటే మినిస్ట్రీ కాబట్టి సీఎం తర్వాత నెక్స్ట్ లెవెల్లో అమ్మగారు ఉన్నారు కాబట్టి దగ్గర దగ్గర వ్యక్తి కాబట్టి అటు రాహుల్ గాంధీ గారు కానీ ఇటు రేవంత్ రెడ్డి గారు కూడా దగ్గర వ్యక్తి కాబట్టి మనకి ఎక్కువ మోతాదులో మన ఏంటంటే ములుగు జిల్లా, మన ములుగు ప్రాంతం చాలా వెనుకబడ్డది. అలాగే మంగపేట అన్నది ఇంకా వెనుకబడ్డది. ఏజెన్సీ గ్రామాలు ఇటు ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఇక్కడికి ఎక్కువ ఇల్లులు వచ్చే అవకాశం ఉన్నది. తప్పకుండా నేను కూడా ప్రత్యేక దృష్టి పెడతాను. ఎందుకంటే మీరు కూడా నమ్మకం దగ్గర వచ్చారు. ఆ నమ్మకాన్ని మేము వమ్ము చేసుకోకుండా ఈ ఐదేళ్ళు కాదు ఇంకో పదేళ్ళు అధికారంలో ఉండేటట్టుగా మేము చూసుకోవాలి. కాబట్టి తప్పకుండా మీకు ఏవైతే ఉన్నాయో అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇల్లులు కానీ, ఇక్కడ నీటి సమస్య కానీ, ఇక్కడ రోడ్డు సమస్య, డ్రైనేజ్ సమస్య ఎలాగని ఇప్పటికీ చూస్తున్నాం. ఏంటంటే మీరు పొద్దు పొద్దున్నే పనులకు వెళ్తున్నారు. ఏమో ఇప్పుడు ఉపాధి హామీ పథకం పెట్టి ఉపాధి హామీ అంటున్నారు. అది పెట్టింది మాత్రం కాంగ్రెసే. పని కావాలంటే మనకు చూసుకునేది ఏంది ఉపాధి హామీ పథకం. ఇల్లు కావాలంటే ఇప్పటికి.